Hi friends, welcome to our channel. Friends, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకుండా లైక్ చేయండి ఈ యొక్క వీడియోకి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టీఎంసీ రిక్రూట్మెంట్ అని 2024లో మనకైతే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే ఒక గవర్నమెంట్కి సంబంధించిన సంస్థ. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, ఫినిష్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ medical officer, medical physicist, office incharge, scientific assistant C, scientific officer B. So ఈ రకంగా మనకు ఈ రకంగా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే kitchen supervisor degree hotel management ఉండాలి, technician ICU OT 12th standard ఉండాలి, అలాగే టెక్నీషియన్ ఏ హౌస్ కీపింగ్కి 12th standard లేకుంటే డిప్లొమా హోటల్ మేనేజ్మెంట్లో ఉన్న పర్లేదు, టెక్నీషియన్ ఏ మెక్లోర్ పథాలజీకి సంబంధించిన వారికి డిప్లొమా ఉన్నా పర్లేదు, లేకుంటే 10+2 ఉన్నా పర్లేదు. ఫ్రెండ్స్, టెక్నీషియన్ ఎలక్ట్రీషియన్ వారికి 10th చదువుకున్న ఐటీఐలో మనకు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ఉన్నా అని కూడా సరిపోతుంది. ఫ్రెండ్స్, టెక్నీషియన్ ఏలో ఎండోస్కోపీ కూడా 12th standard ఇంకా డిప్లొమా ఉండాలి. అలాగే స్టెనోగ్రాఫర్కి ఎనీ డిగ్రీ, లోయర్ డెస్క్ క్లర్క్కి ఎనీ డిగ్రీ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను ఎందుకు ఫస్ట్ చెప్తున్నా అంటే ఇక్కడ చాలా రకాల విభాగాల్లో మనకైతే వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడున్న పొజిషన్లో అయితే ఇదైతే చాలా మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో ఈ యొక్క సంస్థ నడుస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీ చూసుకున్నట్లయితే అదర్ క్యాండిడేట్స్కి 300, ఇక్కడ SC ST females ex service men క్యాండిడేట్స్కి ఎలాంటి ఫీ లేదు. ఇక్కడ పేమెంట్ మోడ్ చూసుకున్నట్లయితే through online debit cards, credit cards అనేది ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లై చేసుకున్నట్లయితే 7వ తారీఖు 5వ నెల 2024 సాయంత్రం 5:30 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 10thతోనే ఉన్నాయి, అలాగనే ఇంటర్తో ఉన్నాయి, అలాగే డిగ్రీతో ఉన్నాయి, ఎంఎస్, ఎంబీసీ చాలా రకాల దాంట్లో అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది, అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే PDF కూడా మన telegram ఛానల్లో ఉంటుంది, అక్కడ నుంచి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకుండా లైక్ చేయండి. Friends, thank you friends, have nice day, bye bye.